ప్రజాస్వామ్యం నాశనం అయిపోవడం కదా అంటుంటారు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు లోకేష్ వాలంటీర్ వ్యవస్థ అనేటువంటి దాని మీద మేము ఎప్పుడు తప్పుగా ఆలోచించట్లేదని చెప్తారు. వాళ్ళ పార్టీ నాయకులేమో వాలంటీర్ వ్యవస్థ ద్వారా jagan దుర్మార్గం చేస్తున్నాడు అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ఒకేసారి dual role, triple role, four roles ఇట్లా చేసుకొచ్చేసారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదంతా అయిపోయింది.
హ్మ్.
మొత్తం ఇంతకాలం చేసినటువంటి ప్రయత్నంలో ఫెయిల్ అవుతూ వచ్చారు. ఆ వాలంటీర్ వ్యవస్థ ఎప్పుడు ఈ కారణంగా అంటే యాక్చువల్గా వీళ్ళు ఆ రోజున సైలెంట్గా ఉండి ఎలక్షన్స్ ముందు కనుక ఏమండి మీకు ఇచ్చింది ఆఫ్టర్ ఆల్ ఐదు వేలు మీ మీదనే బతుకుతున్నాడు జగన్మోహన్ రెడ్డి, మీ వల్లనే గెలవాలి అతను, సంక్షేమ పథకాలు మీరే లంచాలు తీసుకోకుండా ఇచ్చారు కాబట్టి గెలవాలి, అట్లాంటి వ్యక్తి మీకేం చేశాడని నేను వస్తే మీకు అందరికీ ఓ పదిహేను వేలు పదివేల రూపాయలు ఇస్తానని ఇప్పుడు ఏదైతే చెప్పారో ఆ ముక్క ఆ టర్మ్లో చెప్పుంటే ఒక వర్కౌట్ అయ్యేది.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడైతే ఆయన తిట్టిపోసి ఇద్దరు తిట్టిపోసి ఈవెన్ బీజేపీ కూడా వ్యతిరేకించింది కదా వాలంటీర్ వ్యవస్థని, అంతా చేసిన తర్వాత వీళ్ళంత దుర్మార్గంగా తిట్టలేదు, వద్దన్నారు అంతవరకు.
అవును. అంటే ఇంతగా వ్యతిరేకించలేదులే. వీళ్ళు తిట్టినట్టుగా అయితే తిట్టలేదు. కాపోతే వాలంటీర్ వ్యవస్థ వద్దన్నారు వాళ్ళు. హ్మ్.
ఆ సిచ్యుయేషన్ నుంచి ఎప్పుడైతే కథ మారిందో ఇప్పుడు ఏం చేయాలి, వాలంటీర్ వ్యవస్థకి మేమే అండ అని ఇప్పుడు వాళ్ళ పత్రికలు ఏం రాస్తున్నాయి.
హ్మ్. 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 చెప్ హ్మ్.
మొన్నటిదాకా రోజు ప్రతిరోజు ఈనాడు ఆంధ్రజ్యోతి రాయని రోజు లేదు.
అవును.
వాలంటీర్లు ఎవడో ఎక్కడో ఏదో తప్పుడు పని చేసి ఉంటాడు, అక్కడ అమ్మాయిని చేశాడు, డబ్బులు ఆ డబ్బులు అది కూడా కాదు ఎక్కువగా అమ్మాయి దట్ట అన్నాడు, లేకపోతే అయ్యి అసలు వాళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్ బాగా.
హ్మ్. లేదంటే ఎవడో డబ్బులు పట్టుకు పారిపోవడము. అదే. హ్మ్. హ్మ్. ఆ! అదెక్కువ ఫోకస్ చేసేవారు. హ్మ్.